హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ముందుగా మీ అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ జీవితంలో ఎన్నో కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి. అన్నీ తొలగించుకొని మనం ఇప్పుడు హోలీ పండుగ అనేది రంగులతో చేసుకుంటూ ఉంటాము. ఈ రంగుల ద్వారాగా మనకి కొత్త జీవితం అనేది రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. హోలీ అంటేనే రాధాకృష్ణుల్ని భావించుకొని ఈ పండుగ అనేది చేసుకుంటూ ఉంటారండి. అందుకనే మీకు ఫస్ట్ ఫస్ట్ నేను కృష్ణుడిని అయితే ఇక్కడ చూపెడుతున్నాను. మీకు మన పూజ గదిలో కృష్ణయ్య అయితే ఉన్నాడు కదా, మీకు తెలిసిన విషయమే, తెలియదని కాదు, తెలిసిన విషయమే. అందుకనే మీకు ఫస్ట్ ఫస్ట్ హోలీ పండగ కాబట్టి కృష్ణయ్యని అయితే చూపెడుతున్నాను అనమాట మీకు. అయితే ఇక్కడైతే మీకు ఒక ఒక విషయం అయితే చెప్పేశాను. ఇంకా రెండు విషయాలు ఉన్నాయండి మన వీడియోలో. ఆ రెండు విషయాలు కూడా వీడియో వెళ్తూ ఉంటుంది, చెప్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఈ వీడియో అయితే నెట్టేయకుండా చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది వీడియో అనేది. ఒక విషయం అయితే చెప్పేశాను కదండి, ఇప్పుడు రెండో విషయం అనేది చెప్పేస్తాను. అయితే ఇప్పుడు మీకు ఇక్కడ బొమ్మలు కనపడుతున్నాయి కదండి. అయితే ఇంటి ముందుకి బొమ్మలు అయితే అమ్మటానికి వచ్చినాయి. ఈ బొమ్మలు చాలా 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 బాగున్నాయండి. చిన్న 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 బొమ్మలు, పెద్ద బొమ్మలు, అలా చాలా కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అయితే నేను ముందు అనుకున్నాను వెళ్ళొద్దు బొమ్మల దగ్గరికి, వెళ్ళానంటే మళ్ళీ ఏదో ఒకటి కొనాలనిపించిద్ది, వెళ్ళకూడదు వెళ్ళకూడదు అనుకున్నానండి. కానీ ప్రాణం ఆగిద్దండి చూడంగానే, అస్సలు ఆగలేదు. సరే కనీసం కొనపోతే కొనిపోయాం, కనీసం వెళ్ళి చూడనన్నా చూద్దామని చెప్పి వెళ్ళాను బొమ్మల దగ్గరికి. వెళ్ళంగానండి నా కంట్లోనైతే రెండు బొమ్మలు అయితే పడ్డాయి అనమాట. అది నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కాకుంటే నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, నేను కృష్ణుడి బొమ్మ కొనుక్కొచ్చానండి, గుంటూరులో కొనుక్కొచ్చాను. కొనుక్కొచ్చినప్పుడు నాకు ఈ రెండు బొమ్మలు కంట్లో బాగా పడ్డాయి. కాకుంటే నేను అప్పుడు తీసుకొచ్చుకోలేకపోయాను, మా ఆయన కూడా నేను అడగలేకపోయాను. ఎందుకనంటే వీటిని తీసుకురావాలంటే చాలా ఇబ్బంది అండి, బండి మీద తీసుకురావాలంటే. అలానే బస్సు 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 ఎక్కి బస్సులో పెట్టుకొని రావాలన్నా కానీ చాలా ఇబ్బంది అనమాట. వాటిని ప్యాకింగ్ చేసుకొని తీసుకొని రావాలి, చాలా ఇబ్బంది అయిద్ది. అలా మా ఆయన్ని అడగలేకపోయాను. అప్పుడు కృష్ణుడి బొమ్మను బతిలాడితేనే కొనిపెట్టాడు. ఇక్కడ నుంచి తీసుకెళ్ళటం అంటే చాలా ఇబ్బంది అయిద్ది, ఇప్పుడు వద్దు వద్దు అన్నాడు. వద్దంటే ఇంటికి కృష్ణుడి బొమ్మ ఉంటే చాలా మంచిది అని చెప్పి బతిలాడితే సరేలే కొనుక్కుందామని చెప్పి గుంటూరుకు కూడా కొంచెం అవతలకి వెళ్ళినాకండి బొమ్మలు ఉంటే తీసుకెళ్ళి మరీ, బండి మీద తీసుకెళ్ళి మరీ నాకు ఆ బొమ్మను కొనిపెట్టాడు అనమాట. కృష్ణుడి బొమ్మను కొనిపెట్టాడు. నేను అడిగానని చెప్పి పాపం రిస్క్ అయినా సరే తీసుకొని వచ్చామన్నమాట. చిన్నగా దాన్ని కొనుక్కొని వచ్చినాక కృష్ణుడి బొమ్మను కొనుక్కున్నాక వాళ్ళు పేపర్లో చుట్టి ప్యాకింగ్ చేసి ఇచ్చారండి, చాలా జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళాలి అని చెప్పి. అది గుర్తొచ్చి నాకు నేను గుంటూరు వెళ్ళినప్పుడల్లా ఈ బొమ్మలు కనపడ రోడ్డు అమ్మటి బొమ్మలు ఉంటాయి కదా, ఈ బొమ్మలు కనపడతానే ఉంటాయి. కాకుంటే మా ఆయన్ని నేను ఎప్పుడూ అడగలేదనమాట, నాకు ఏనుగు బొమ్మలు కావాలని నేను అడగలేదు మా ఆయన్ని. నా మనసులో మటుకు అలానే ఉండిపోయింది, ఇలా ఏనుగు బొమ్మలు కొనుక్కోవాలి, రెండు బొమ్మలను కొనాలి, ఎలా తీసుకెళ్ళాలి. ఇప్పుడు నేను మా ఆయన్ని అడుగుతాను, సరే తీసుకుందాం అంటాడు, కానీ అటు తీసుకెళ్ళేది ఎలాగా అని ఆలోచించేదాన్ని. ఆలోచించి నేనైతే మా ఆయన్ని అడిగేదాన్ని కాదండి. కాకపోతే ఇప్పుడు ఇంటి ముందుకు వచ్చినవి బొమ్మలు వెళ్ళకూడదు వెళ్ళకూడదు అనుకుంటానే బొమ్మల దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట. బొమ్మల దగ్గరికి వెళ్ళిపోయి అబ్బా రెండు ఏనుగు బొమ్మలు చూసేసరికి ఇక అమ్మ నాకు ఏంటంటే ప్రాణం లేసి వచ్చిందనమాట. ప్రాణం లేసి వచ్చేసి నేను ఈ బొమ్మలు కొనుక్కుందాం అనుకున్నాను, ఏ బొమ్మలు ఎక్కడ ఉన్నాయి అసలు, రేటు కూడా అడిగేసి తీసేసుకోవాలి ముందు అనిపించింది నాకు. నాకు అన్ని బొమ్మలు ఉన్నాయి కదండి అక్కడ, అన్ని బొమ్మల్లో కూడా నాకు ఏ బొమ్మల మీద నాకు చూపు పడలేదనమాట. నాకు ఆ ఒక్క ఆ రెండు బొమ్మల మీదకే వెళ్ళిపోయింది. వెళ్ళంగానే వాటిని చూశాను, రేట్ అడిగేసాను, రేట్ అడిగేసాను, తీసేసుకున్నాను, ఇక అంతే. ఇంకొక విషయం ఏంటంటే అండి, అసలు నేను బండి దగ్గరికి వెళ్ళడానికి కారణం కూడా చెప్తాను. అయితే ఇట్లా కలిసిమలాగా ఉంటాయి అన్నమాట, బొమ్మల్లోనే కలిసిమలాగా ఉంటాయి. కలిసిమలాగా ఉండి మనం డబ్బులు అనేది పొదుపు చేసుకోవడానికి దానిలో డబ్బులు వేసుకొని పెట్టుకోవచ్చు. నేను అంతకుముందు వాడానండి అలాగా. అయితే మేము డబ్బులు కొంచెం ఇంటి గురించి ఇంటి గురించి కదండి, స్థలం కొనుక్కున్నప్పుడు మాకు అవసరమయ్యి అవి తీసామన్నమాట. తీసినాక అది ఎలాగో పగలగొట్టాలి కాబట్టి పగలగొట్టేసాం. అలాంటి కలిసిమే నాకు దొరికిద్దేమో అని చెప్పి కొంత నేను ఆ బొమ్మల దగ్గరికి వెళ్ళాను. వెళ్తే నాకు ఇక కలిసం అనేది నేను ఈ బొమ్మలు కొనుక్కున్నాక తర్వాత అడిగాను అనమాట. కలిసం లాగా ఇలా డబ్బులు జమ డబ్బులు పొదుపు చేసుకోవడానికి కలిసం లాంటివి ఉన్నాయని అడిగా. అయితే అవి అయిపోయినాయి అమ్మా అన్నారు. సర్లే ఒకదానికోసం వస్తే ఇంకో రెండు అయినాయిలే అనుకున్నాను. సర్లే ఏదైతే ఏమైందిలే తీసుకున్నాను కదా, కలిసం లాంటిది మనకు కావాలంటే అది ఒక్కటే కాబట్టి తీసుకొచ్చుకోవచ్చు, ఇబ్బంది లేదు. అయితే వీటి రేటు కూడా నేను చెప్పలేదు కానీ మీకు చెప్తాను. అయితే ఈ రెండింటికి ఆరు వందలు రేటు చెప్పారండి, రెండింటికి ఆరు వందలు చెప్పారు రేటు. ఏంది భయ్యా, వాళ్ళేమో హిందీలో మాట్లాడుతున్నారు, కొంచెం తెలుగు కూడా అర్థమవుతుంది. హిందీలో మాట్లాడుతుంటే ఏంది భయ్యా అంత రేటు చెప్పారన్న. అంతే ఉంటుందమ్మా అన్నారు. అంటే నేను అడుగుతాను కోపపడరుగా అన్న. అంటే కోపం ఎందుకు, నీ సొమ్ము నీ దగ్గర ఉంటుంది, నా వస్తువు నా దగ్గర ఉంటుంది, కోపం ఎందుకు అన్నారు. సరేలే అని చెప్పి సరే భయ్యా నాకు సరే నేను అడుగుతున్నాను, నాకు ఈ రేటుకి కావాలని చెప్పి నేను మూడు వందలకు అడిగానండి. మూడు వందలకు అడిగి తీసుకున్నాను. నాకైతే పర్లేదు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ అయితే చేయండి. అంటే ఆ రెండు ఏనుగు బొమ్మలకి మూడు వందలు పెట్టవచ్చా పెట్టకూడదా అనేది మీరు కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేస్తే నాకు అర్థమైద్ది అనమాట. నాకు అనిపించింది ఏంటంటే ఇప్పుడు మేము అదే ఏనుగు బొమ్మల్ని గుంటూరులో తీసుకురావటం అయితే మూడు వందలకు అస్సలు రావండి. నిజంగా చెబుతున్నాగా నేను, అస్సలు రావు. బాగా రేటు చెప్తారు గుంటూరులో.
చాలా రేటు చెప్తారనమాట. మూడు వందలకు అస్సలు రావు. నేను గ్యారెంటీ ఇస్తాను, మూడు వందలకు గనక బొమ్మలు వస్తే కనుక నేను గ్యారెంటీ ఇస్తాను, అస్సలు రావు. ఎందుకంటే నేను అంతకుముందు అడిగే ఉన్నాను, కాకుంటే నాకు రేటు గుర్తులేదు. కాకుంటే నాకు ఒక్క బొమ్మనైనా ఏనుగు బొమ్మను తీసుకొచ్చుకోవచ్చులే అని చెప్పి ఏంటంటే మా ఆయనకు చెప్పకుండానే ఊరక రేట్లు అడిగేదాన్ని అనమాట. అమ్మో ఇంత ఎంత రేట్లు చెబుతున్నారా ఒక్కదానికే అనుకునేదాన్ని అనుకునేదాన్ని ఎంత రేట్లు చెబుతున్నారు వద్దులే అని చెప్పి వచ్చేసేవాళ్ళమి. అలాగా నేను చెప్తున్నానండి. అవి అయితే రేట్లు బాగా ఉంటాయి. ఇక్కడ ఇంటి ముందుకు వచ్చి తీసుకొచ్చి ఇచ్చారు కదా, ఇస్తున్నారు కదా అని చెప్పి మనం కూడా తక్కువగా తక్కువ చేసి చూడకూడదు, తక్కువ చేసి కూడా అడగకూడదు. రే వస్తువుని బట్టి కూడా వస్తువుని బట్టి అయినా మనం రేట్ అడిగి తీసుకోవాలి. ఏదైనా ఇప్పుడు మనం ఒక వస్తువు తయారు చేసి మనమే అమ్ముతున్నామండి. మనం అమ్ముతున్నప్పుడు వాళ్ళు తక్కువగా అడిగితే మనకి ఎంత బాధ వేసిద్దండి. ఆ వస్తువు తగ్గట్టన్నా వాళ్ళు అడగట్లేదే, మరీ ఇంత అన్యాయంగా అడుగుతున్నారని మనకు అనిపించిద్దా లేదా? అలానే వాళ్ళకు కూడా అనిపించిద్ది కదండి. న్యాయంగానే ఉండాలి ఏదైనా. ఎవరైనా ఒక రూపాయి వచ్చిద్దనే కదండి ఎవరైనా తిరిగి అమ్ముకునేది. ఇంకా మన ఇంటి ముందుకు వచ్చి వాళ్ళు బొమ్మలు అమ్ముతున్నారంటే చాలా నయం అనిపించింది. వాళ్ళు పేపర్లు వేసి ప్యాకింగ్ చేసుకుని మరీ తీసుకొచ్చి అమ్ముతున్నారండి. అదే మనం ఏ రెసార్ట్ నుంచి తీసుకొచ్చుకోవాలంటే ఆ బొమ్మలు ఎంత జాగ్రత్తగా తీసుకొచ్చుకోవాలండి చెప్పండి. అయితే నేనైతే ఆ బొమ్మలు రెండు తీసుకున్నాను. తీసుకొని రెండు బొమ్మల గురించి ఇంత చరిత్ర చెప్పేవారమ్మా అంటావరా ఏందండి. కాకుంటే నా మనసులో మాటలు అనమాట ఇవన్నీ. అదే మీకు మీతో చెప్పుకోండి, మీతో కాదు ఇంకెవరితో చెప్పుకుంటే చెప్పండి. ఇక అదండి. ఇక ఆ రెండు ఏనుగు బొమ్మలు అయితే తెల్ల ఏనుగు బొమ్మలు ఇక నా కంటికి నచ్చినవి తీసుకున్నాను. పూజ గదిలో కూడా పెట్టేసుకున్నాను, కృష్ణయ్య దగ్గర పెట్టేశాను అనమాట. పైన నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, పైన కొంచెం ఏంటంటే కృష్ణుని పెట్టినాక అటు ఇటు ఏదో ఒకటి పెట్టాలి అన్న ఆ తాడు తగిలి నేను ఏనుగు బొమ్మలు తీసుకోవచ్చుకోవాల్సిందే, ఏనుగు బొమ్మలు పెట్టాల్సిందే, పూజ గదిలో ఏనుగు బొమ్మలు ఉంటే మంచిది కదా, ఏనుగు బొమ్మలు తీసుకోవాల్సింది అనుకున్నాను. నాకు ఇక నా కలనే ఉందిలేండి, ఇక అనుకున్నాను, అది నెరవేరిపోయిందనమాట. ఇక పూజ కూడా అయిపోయింది. పూజ అంతా చేసేసినాక ఇక అయితే ఇంకొక విషయం ఉందండి, రెండు విషయాలు చెప్పేసా కదా, ఇంకొక విషయం ఉంది చెప్తాను. అయితే ఇవాళ అర్జెంట్ అని చెప్పి జాకెట్ పొద్దున్నే ఒక జాకెట్ చీర వచ్చిందండి. సాయంత్రానికి జాకెట్ చీర కుట్టి ఇచ్చేయాలన్నమాట. చీర పాలేయాలి, జాకెట్ కుట్టాలి, ఉక్సులేసి సాయంత్రానికి ఇచ్చేయాలి, కావాలి అన్నారు. సరేలే అని చెప్పి ఇంకా నేను అనుకున్నానండి, ఇవాళ శుక్రవారం కదా, ఇవాళ అంత పని ఉండదులే, ఏదన్నా వీడియో అది ఎడిటింగ్ చేసి చెప్పుకో చెప్పి వీడియో పెడదాం అనుకున్నాను. ఇక ఈ లోపల చీర జాకెట్ అయితే ఇచ్చారు. సర్లే ముందైతే ఇవి కుడదాము, తర్వాత ఎడిటింగ్ చేసి పెట్టుకోవచ్చులే అని ఇక వీడియో అనేది పక్కకు పెట్టేశాను. ఇక ఈ వీడియో తీసా కదండి, ఇలా హోలీ కదా, ఇక ఈ వీడియో అప్లోడ్ చేద్దాంలే అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అయితే పక్కన టిఫిన్ వేసుకున్నాను. టిఫిన్ వేసుకొని ఈ లైనింగ్ ఈ మొత్తం తడిపేసుకొని ఆరేసుకున్నాను అనమాట. పిండి ఆరేసాను. ఆరేసే లోపల ఈ టిఫిన్ అయిపోయింది. అయితే అయిపోయినాక తిన్నానండి. తిన్నాక కాఫీ కలుపుకుంటున్నాను అనమాట. ఇక్కడ కాఫీ కూడా కలుపుకొని తాగేసి అప్పుడు మిషన్ దగ్గరికి అనేది వచ్చేసాను నేను. ఇప్పుడు చీర జాకెటు, చీరల చీరలో బ్లౌజ్ తీయాలండి. బ్లౌజ్ తీసి బ్లౌజ్ కటింగ్ చేయాలి. బ్లౌజ్ కటింగ్ చేసి చీర అంచులు కూడా నీట్గా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి పాలు వేయటం కోసం. నేనైతే లైనింగ్ తడిపి ఆరేసాను కదా, ఇక అది చక్కగా సమానంగా అనుకొని ఇక నేను బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తున్నాను. అయితే ఇంకొక విషయం ఉంది కదండి, ఆ విషయం అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇవాళ అయితే శుక్రవారం రోజు నాకు ఇంట్లో కూడా చాలా పనులు ఉంటాయండి. శుక్రవారం రోజు ఎక్కువ పని ఉండిద్ది నాకు ఇంట్లో. ఆ పనులన్నీ చేసుకొని ఇప్పుడు ఈ బ్లౌజ్ కట్ చేసుకొని మిషన్ దగ్గరికి అయితే వచ్చి ఇప్పుడు మిషన్ కుడుతున్నాను. అయితే ఇలా శుక్రవారం రోజు కూడా నేను సాయంత్రం దాకా అన్నం తిన్నండి. మీకు చూపించా కదా, టిఫిన్ చేశాను. టిఫిన్ చేసి కాఫీ కలుపుకొని తాగాను. ఇక సాయంత్రం దాకా మళ్ళీ సాయంత్రం పూజ చేసుకొని అప్పుడు అన్నం తింటానన్నమాట. స్నానం చేసి మళ్ళీ దీపారాధన చేసుకొని అప్పుడు అన్నం కూర వండుకొని అప్పుడు తింటానన్నమాట. శుక్రవారం రోజు అలానే చేస్తాను. శుక్రవారం రోజు ఇంకా ఎక్కువ పని ఉండింది అనమాట. అలానే ఇక ఈ బ్లౌజ్ కూడా కుట్టి బ్లౌజ్ కుట్టాలి, చీర పాలు కూడా వేసేయాలి. అదే ఒకరోజు అటో ఇటో ఉంటే ఒకరోజు కట్ చేసుకొని ఒకరోజు కుట్టడం అలా చేసేదాన్ని. ఇక సాయంత్రానికి కావాలి కదా అన్నారని చెప్పి కుట్టేస్తున్నాను అనమాట. పని చేసేసుకొని సాయంత్రం కల్లా పని చేసుకొని ఉండాలి అని చెప్పి పని చేసుకుంటున్నాను అనమాట గబగబా. ఇక అయితే ఇప్పుడు ఈ పని చేసుకొని ఇప్పుడు ఈ ఉక్సులు వేస్తున్నాను కదా, సాయంత్రానికి కావాలన్నారు, ఉక్సులు వేయాలి. ఇప్పుడు ఈ ఉక్సులు వేసి చీర జాకెటు రెండు పక్కన పెట్టేసేయాలి. పెట్టేసాను అనుకోండి వీటిది ఇబ్బంది ఉండదనమాట నాకు. అంటే వాళ్ళు వచ్చినా కానీ నాకు రిస్క్ ఉండదు. వాళ్ళని వచ్చినాక కూర్చోబెట్టి మళ్ళీ నేను ఉక్సులు వేయటం, సరే కూర్చోండి వేసి తలగా అనే దానికన్నా ముందు ఈ ఉక్సులు వేసి చీర జాకెట్ అక్కడ పెట్టేసి కవర్లో పెట్టేసాను అనుకోండి, వాళ్ళు వచ్చినా వచ్చినా కానీ చేతికి ఇచ్చేసేయవచ్చు. అప్పుడు నా పని తేలిగ్గా ఉంటుంది, వాళ్ళకి తేలిగ్గా ఉంటుంది. అంటే వాళ్ళు వచ్చి కూర్చునే పని లేకుండా మనం వాళ్ళని కూర్చోబెట్టామే ఇబ్బంది పెట్టామని మనకే అనిపించకుండా ఉండిద్ది అనమాట. అందుకని ముందు చీర జాకెట్ బ్లౌజ్కి ఉక్సులు వేసేసి పక్కన పెట్టేశాను. అయితే ఇలా అయితే ఇంకొక విషయం ఉంది కదండి, ఆ విషయం ఏంటిదో కూడా ఇప్పుడు చెప్తాను మీకు. ఇక ఈ పనులన్నీ అవ చేసేసుకున్నాను. అయిపోయినాక సాయంత్రానికండి, సాయంత్రం పూట పౌర్ణమి కూడా చక్కగా కనిపించింది. అది కూడా చూపించాను, వీడియో తీశాను, ఇక్కడ కనిపించింది మీకు చూద్దరు కానీ. అయితే ఆ విషయం ఏంటిదనేది మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో సభ సభ కట్టి అందరితో మాట్లాడారు కదండి. అయితే మా ఊర్లో కూడా బస్సు పెట్టారనమాట. బస్సు పెడితే మగవాళ్ళందరూ వెళ్ళారు పిఠాపురం, చలో పిఠాపురం వెళ్ళారనమాట. వెళ్ళారు. అయితే మా ఊర్లో మేమందరం కలిసి జనసేన జెండా అనేది ఇక్కడ కట్టించుకున్నామండి.
కట్టించుకున్నాము. ఆ జన ఇక్కడ జనసేన జెండా దగ్గర ఇవాళ జెండా అయితే ఎగరేస్తారు, కేక్ కట్ చేస్తారు, జెండా కూడా ఎగరేస్తారు అనమాట. అది కూడా చూద్దరు కానీ దాని గురించి అయితే ఇంకా నేను ఎక్కువగా మాట్లాడాలని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే నేను మాట్లాడే కొందికి దాంట్లో అపార్థాలు ఎక్కువ వెతుకుతారండి. అందుకనే నేను ఎక్కువగా మాట్లాడదాం అనుకోవట్లేదు. అందుకనే ఇక్కడ నీకు మీకు మ్యూజిక్ పెట్టేసి నేను వదిలేస్తున్నాను, చూడండి కదండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తామంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. బాయ్ అండి. ఇక్కడ మ్యూజిక్ పెడుతున్నాను, చూసేయండి.